పాటు నేను కూడా ఉండాలి. Next
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
Naravaripalle sankranthi సంబరాల్లో సీఎం chandrababu ఫ్యామిలీతో సహా పాల్గొన్నారు. పండుగ సందర్భంగా ఊళ్ళో చిన్నపిల్లలకు ఆటల పోటీలు పెట్టించారు. ఎప్పుడూ స్కూల్స్లో ఆడడమే తప్ప ఊళ్ళో ఆటల పోటీలు ఎలా ఉంటాయో తెలియని తన మనవళ్లను ఆడించాలని chandrababu కోరగా Sack Run అదే గోని సంచితో వేసుకుని దూకుతూ ఆడే పరుగు పందెంలో నారా దేవాన్ష్ కూడా పాల్గొన్నాడు. అమ్మ Bramhani దగ్గరుండి దేవాన్ష్కు ఎలా ఆడాలో చెప్పింది. అయితే ఆ ఆట అలవాటు లేకపోవడం వల్ల దేవాన్ష్ రేసులో చివరి స్థానంలో నిలిచాడు. దేవాన్ష్ నిరుత్సాహపడకుండా Bramhani ఏం పర్లేదంటూ హైఫై ఇచ్చి విష్ చేశారు దేవాన్ష్ను. తన మనవళ్ల ఆట చూసి cm chandrababu, ఆయన సతీమణి భువనేశ్వరి మురిసిపోయారు.
next sack race, sack race, sack race for girls. రా రా, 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 అమ్మాయిలు సాక్ రేస్కి రా, అమ్మాయిలు సాక్ రేస్కి రా. ఇక్కడ ఇచ్చే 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 ఓఆర్ఎస్ ఇచ్చినారు. అబ్బాయిలు అబ్బాయిలకు ఓఆర్ఎస్ ఇరన్న. పొటాటో అక్కడ ఫినిషింగ్ దగ్గర. సరే, okay, ready. Claps claps claps, encourage చెయ్యి. అందరితో పాటు నేను కూడా ఉండాలి అనేటువంటి గొప్ప ఆలోచనతో అందరి పిల్లలతో పాటు తను అంత హోదా ఉన్నప్పటికీ పిల్లలతో పాటు పార్టిసిపేట్ చేయడం ముఖ్యము అనేటువంటి ఉద్దేశంతో పార్టిసిపేట్ చేసి కంప్లీట్ చేసినటువంటి దేవాన్ష్, చిరంజీవి దేవాన్షికి హృదయపూర్వక అభినందనలు. వెరీ గుడ్ నాన్న.
You have to jump like a kangaroo.
నాన్న అమ్మాయిలు నెక్స్ట్.